Hello my dear uh, friends and colleagues. Today we have to discuss about the topic is process validation in pharmaceutical industry. అసలు Process Validation అంటే ఏంటి అనేది మనం ఈ- ఈ వీడియోలో చాలా డీటెయిల్గానే తెలుసుకుందాం. సో టాపిక్లోకి మనం ఎంటర్ అయిపోదాం ఇంకా. Process validation is an essential part of G M P. It is an element of quality assurance program associated with a particular product or process. అంటే Process Validation అనేది గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్లో ఒక చాలా ముఖ్యమైన భాగం అన్నమాట. ఇది క్వాలిటీ అష్యూరెన్స్ ప్రోగ్రాంలో ఒక ప్రధాన అంశం. ప్రతి ప్రొడక్ట్ లేదా ప్రాసెస్కి సంబంధించినది అనమాట ఇది. నెక్స్ట్ అసలు దీని goal goal of quality assurance. The basic principles of quality assurance are the goal of producing products that are fit for intended use. అంటే క్వాలిటీ అష్యూరెన్స్ ఒక ముఖ్యమైన లక్ష్యం ఏమిటంటే తయారయ్యే ప్రొడక్ట్స్ ఇంటెండెడ్ యూస్కి సరిపోవాలి, సేఫ్ మరియు ఎఫెక్టివ్గా ఉండాలన్న ఉండాలన్నమాట. నెక్స్ట్ దీని బేసిక్స్ ఏంటి? బేసిక్ ప్రిన్సిపల్స్ ఆఫ్ క్యూఏ అంటే క్వాలిటీ, సేఫ్టీ మరియు ఎఫికసీ అనేవి డిజైన్ నుంచే ప్రొడక్ట్లో బిల్డ్ చేయాలన్నమాట. అంటే క్వాలిటీను తర్వాత ఇన్స్పెక్షన్ లేదా టెస్టింగ్ ద్వారా యాడ్ అయితే చేయలేం. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లోని ప్రతి క్రిటికల్ స్టెప్ను తప్పనిసరిగా వ్యాలిడేట్ అనేది చెయ్యాలి. ఇతర స్టెప్స్ను కూడా కంట్రోల్లో ఉంచాలి. అంటే I mean critical process స్టెప్స్నే కాదు, మిగతా ఉండే ఆపరేషన్స్ను కూడా మనం కంట్రోల్లో ఉంచాలి. అప్పుడు మాత్రమే ఫైనల్ ప్రోడక్ట్ ప్రతిసారి స్పెసిఫికేషన్స్కి సరిపోతుంది. Next role of validation. Role of వ్యాలిడేషన్లో వచ్చేసరికి ఆ, ఈ లక్షణాలను సాధించడానికి ప్రాసెస్ మరియు సిస్టమ్ వ్యాలిడేషన్ చాలా ముఖ్యమైనవి. వ్యాలిడేషన్ వల్ల మనకు విశ్వాసం వస్తుంది. తయారయ్యే ప్రోడక్ట్స్ ప్రతిసారి కూడా స్పెసిఫికేషన్కి సరిపోతాయని అర్థం. నెక్స్ట్ డాక్యుమెంటేషన్ అంటే వ్యాలిడేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్లో ఏమేమి ఉంటాయి ఏంటి అని చెప్పేసి ఎస్ఓపిస్ ఉంటాయి, standard operating procedures, specifications, V M P ఉంటుంది. అంటే ఒక ప్లాన్ అనమాట. వ్యాలిడేషన్ ఎలా చేయాలి, ఏంటి, ఎప్పుడు చేయాలి అని ఒక విఎంపి, వ్యాలిడేషన్ మాస్టర్ ప్లాన్ అని, క్వాలిఫికేషన్ ప్రోటోకాల్స్ మరియు దాని యొక్క రిపోర్ట్స్, వ్యాలిడేషన్ ప్రోటోకాల్స్ మరియు దాని యొక్క రిపోర్ట్స్. నెక్స్ట్ సిక్స్ వన్ వచ్చేసరికి రిసోర్సెస్ ఫర్ వ్యాలిడేషన్. అసలు ఏంటి దీని రిసోర్సెస్? వ్యాలిడేషన్ చేయడానికి చాలా రిసోర్సెస్ అనేవి అవసరం అవుతూ ఉంటాయి. అందులో మేజర్గా కీ రోల్గా ప్లే చేస్తుంది టైమ్. చాలా స్ట్రిక్ట్ షెడ్యూల్స్తో కంప్లీట్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఫైనాన్షియల్గా అంటే కాస్ట్లీ టెక్నాలజీ మరియు ఎక్స్పర్ట్ మ్యాన్ పవర్ అనేది అవసరం. ఎక్స్పర్ట్ మ్యాన్ పవర్ అంటే ఇప్పుడు ఎవరినో పెట్టి ఒక న్యూ జాయినర్ లేదంటే ఒక ఎగ్జిక్యూటివ్ కేటగిరీని పెట్టేసి మనం వ్యాలిడేషన్ మొత్తాన్ని రన్ చేయలేం కదా. ఇందులో సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ అనేది అవసరం.
అది చెప్తున్నారు. హ్యూమన్ హ్యూమన్ వచ్చేసరికి మల్టీ డిసిప్లినరీ టీమ్ కావాలి. అంటే వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి ఎక్స్పర్ట్ మ్యాన్ పవర్స్ అనేవి కావాలి. అంటే క్యూఏ నుంచి ఇంజనీరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ మొదలైన ఇంకా ఇంకా డిపార్ట్మెంట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అది next scope of validation seventh one వచ్చేసరికి అంటే వ్యాలిడేషన్ గైడ్లైన్స్ ప్రధానంగా ఓవరాల్ కాన్సెప్ట్ మీదనే ఫోకస్ చేస్తాయి. ఇవి జిఎంపి ఇన్స్పెక్టర్స్ మరియు మ్యానుఫ్యాక్చరింగ్కి ఒక బేసిక్ గైడ్లైన్లా పనిచేస్తాయి. అంటే వ్యాలిడేషన్ ఎల్లప్పుడూ ప్రొడక్ట్ క్వాలిటీ, సేఫ్టీ మరియు రెగ్యులేటరీ కంప్లైన్స్లో మెయింటైన్ అయ్యేలా ప్లాన్ చేయాలన్నమాట ఇవి. అదే చెప్తున్నారు. నెక్స్ట్ అసలు ఈ వ్యాలిడేషన్కి క్వాలిఫికేషన్కి ఏంటి అనుసంధానం? వ్యాలిడేషన్ మరియు క్వాలిఫికేషన్ రెండు ఒకే కాన్సెప్ట్లోకి ముఖ్యమైన భాగాలు. అంటే క్వాలిఫికేషన్ అనేది ఎక్కువగా ఎక్విప్మెంట్, యూటిలిటీస్, సిస్టమ్స్ కోసం వాడతాం. కానీ వ్యాలిడేషన్ అనేది ప్రాసెస్ కోసం మాత్రం వాడతాం. అంటే సబ్జెక్ట్ చెప్పాలంటే, డీటెయిల్గా చెప్పాలంటే క్వాలిఫికేషన్ అనేది వ్యాలిడేషన్లో ఒక భాగం అనమాట, అంతే. నెక్స్ట్ మనం నైన్త్ వచ్చేసరికి అప్రోచ్ టు వ్యాలిడేషన్. అంటే వ్యాలిడేషన్ చేయడానికి రెండు బేసిక్ అప్రోచెస్ అనేవి ఉంటాయి. ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి. అంటే ఒకటి వచ్చేసరికి టెస్టింగ్ ద్వారా ఎవిడెన్స్ అనేది పొందుతూ ఉంటాం అనమాట. అంటే ఇందులో ప్రాస్పెక్టివ్ వ్యాలిడేషన్ మరియు కంకరెంట్ వ్యాలిడేషన్ అనేవి ఉంటాయి. కానీ సెకండ్ వన్ వచ్చేసరికి హిస్టోరికల్ డేటా అనాలిసిస్ ఆధారంగా చేయడం అనేది. అంటే పాత డేటా, అందుకనే మనం రెట్రోస్పెక్టివ్ వ్యాలిడేషన్ అనేది ఇందులో ఇన్వాల్వ్ అవుతుంది. రెట్రోస్పెక్టివ్ అంటేనే పాత డేటా. అంటే ఇప్పుడు మామూలుగానే ఇక్కడ థర్టీ కన్సిక్యూటివ్ బ్యాచెస్, అంతకంటే ఇంకా ఎక్కువే ఉంటాయి ఎస్ఓపి ప్రకారంగా మాట్లాడుకుంటే. అందుకనే హిస్టోరికల్ డేటా అనాలిసిస్ ఆధారంగా చేయడం అనేది రెట్రోస్పెక్టివ్ వ్యాలిడేషన్ అంటున్నాం. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి టెన్త్ వన్లో మెథడ్స్ విత్ ఇన్ వ్యాలిడేషన్. అంటే వ్యాలిడేషన్లో భాగాలు ఇవి చేస్తారు. బా అంటే వ్యాలిడేషన్లో భాగంగా ఇవన్నీ చేస్తాం అనమాట. ఏమేంటయ్యి? ప్రొడక్ట్ మీద ఎక్కువ టెస్టింగ్, అంటే batch to batch batch to batch consistency check చేయడం, లేదంటే సిమ్యులేషన్ ప్రాసెస్ ట్రయల్స్, లేదంటే ఛాలెంజెస్ లేదా వర్స్ట్ కేస్ టెస్ట్స్. అంటే ప్రాసెస్ ఎంత స్ట్రాంగ్గా ఉం ఉందో తెలుసుకోవడానికి మనం దీన్ని వ్యాలిడేషన్ చేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ ప్రొడక్షన్ రన్స్లో ప్రాసెస్ పారామీటర్స్ మానిటర్ చేయడం, ఇలాంటివి. నెక్స్ట్ వచ్చేసరికి స్కోప్ ఆఫ్ వ్యాలిడేషన్ సిస్టమ్ మరియు దాని ఆర్గనైజేషన్. అంటే వ్యాలిడేషన్ పని సరిగ్గా జరగాలంటే ఒక ప్రాపర్ సిస్టము, లేదంటే ఆర్గనైజేషన్ స్ట్రక్చరు, లేదంటే డాక్యుమెంటేషను మరియు సరైన మ్యాన్ పవరు, రిసోర్సెస్ అనేవి ఉండాలి. క్యూఏ టీమ్ మరియు మేనేజ్మెంట్ ఎక్కువగా అంటే యాక్టివ్గా ఇన్వాల్వ్ అనేది అవ్వాలన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి పర్సనల్. అంటే పర్సనల్ అంటే వాలిడేషన్ క్వాలిఫైడ్ మరియు ఎక్స్ప ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ మాత్రం చేయాలి. అంటే వీళ్ళు క్యూఏ, ఇంజనీరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ మరియు అవసరమైన ఇతర డిపార్ట్మెంట్స్ నుండి కూడా ఉండాలన్నమాట. అంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ వీళ్ళ ఎస్ఎంఈ టీం వాళ్ళు అనేది ఉండాలని చెప్తున్నారు పర్సనల్ విషయంలో. నెక్స్ట్ దీని ప్లానింగ్ ఏంటి అంటే ప్లానింగ్ ఆఫ్ వాలిడేషన్. వాలిడేషన్ చేసే ముందు ప్రాపర్ ప్రిపరేషన్ మరియు ప్లానింగ్ అనేది ఉండాలి, అంటే ఆ టాపిక్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు. నెక్స్ట్ వాలిడేషన్ ఎల్లప్పుడూ డాక్యుమెంటెడ్ ప్రొసీజర్స్ మరియు ప్రోటోకాల్స్ ఆధారంగా జరగాలన్నమాట. అంతే కదా, వాలిడేషన్ ప్రోటోకాల్ ఉంటేనే ఆ తర్వాత వాలిడేషన్లోకి మనం ఎంటర్ అవుతాం. ఏదో ఒక ఎవిడెన్స్ అనేది ఉండాలి కదా. నెక్స్ట్ వచ్చేసరికి fourteenth one, when validation should be perform. అంటే ఎప్పుడు చేస్తాం అసలు వాలిడేషన్? వాలిడేషన్ చేయాల్సిన సమయం ఏంటి అసలు? కొత్తగా ప్రెమిసెస్ లేదంటే ఎక్విప్మెంట్ లేదంటే యూటిలిటీస్, సిస్టమ్స్, ప్రాసెస్ వచ్చినప్పుడు చేస్తూ ఉంటాం. నెక్స్ట్ పీరియాడిక్ ఇంటర్వెల్స్లో కూడా దీన్ని తరచుగా చేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ మేజర్ చేంజెస్ ఏదైనా చేసినప్పుడు చేస్తూ ఉంటాం. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ టాపిక్ వచ్చేసరికి మనకి రీవాలిడేషన్ మరియు రీక్వాలిఫికేషన్ ఏంటి అసలు? రీవాలిడేషన్ అనేది పీరియాడిక్గా లేదా చేంజెస్ చేసిన తర్వాత అనేది చేయాలి. ఎంతవరకు వ్యాలిడేషన్ చేయాలో రిస్క్ బేస్డ్ అప్రోచ్ డిసైడ్ చేస్తుంది. కనీసం three consecutive full scale batches validation చేయాలి, వ్యాలిడేట్ చేయాలి. కన్సిస్టెన్సీ ప్రూవ్ చేయడానికి ఇవన్నీ అంతే. Next in process controls versus validation కూడా. అంటే ఇన్ ఇన్ ప్రాసెస్ కంట్రోల్స్ అంటే ప్రతి బ్యాచ్లో చేసే రెగ్యులర్ చెక్స్ అనమాట. అంటే ఆల్రెడీ మనకి బీపీఆర్లో చూస్తుంటే మధ్య మధ్యలో కొన్ని ఇన్ ప్రాసెస్ చెక్స్ అనేవి ఉంటాయి కదా అవి. నెక్స్ట్ వ్యాలిడేషన్ అంటేనే మొత్తం ప్రాసెస్ కన్సిస్టెన్సీ లేదంటే గుడ్ క్వాలిటీ ప్రోడక్ట్ అనేది ఇస్తుంది లేదా అని ప్రూవ్ చేయడం అంతే. నెక్స్ట్ క్వాలిఫికేషన్, సెవెంటీన్త్ క్వాలిఫికేషన్ అంటే ఏంటి? క్వాలిఫికేషన్ అనేది వ్యాలిడేషన్లో ఒక భాగం అని మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాం. ఇది ప్రధానంగా ప్రెమిసెస్, ఎక్విప్మెంట్, యూటిలిటీస్, సిస్టమ్స్ సరిగ్గా పని చేస్తున్నాయా లేదా అని ప్రూవ్ చేస్తుంది. ఇందులో ఏంటి యాక్చువల్ క్వాలిఫికేషన్లో నాలుగు భాగాలనే ఉంటాయి. Design qualification, installation qualification, operational qualification, performance qualification అనేవి నాలుగు ఉంటాయి. అసలు ఏంటిది ఈ డిజైన్ క్వాలిఫికేషన్ అనేది?
Equipment, system, design specification meet అయ్యాయా అని చెక్ చేసే స్టేజ్ అనేది మనం డిజైన్ క్వాలిఫికేషన్ స్టేజ్ అంటాం. కానీ ఇన్స్టాలేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎక్విప్మెంట్ ప్రాపర్గా ఇన్స్టాల్ అయ్యిందా అని వెరిఫై చేయడం, అంటే మాన్యువల్ స్పేర్ పార్ట్స్ అనేవి సరిగ్గా చేసాలి, క్యాలిబ్రేషన్ డీటెయిల్స్ చెక్ చేస్తూ ఉంటారు ఈ ఇన్స్టాలేషన్ క్వాలిఫికేషన్లో అని. నెక్స్ట్ ఆపరేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎక్విప్మెంట్, సిస్టమ్, లే ఎక్విప్మెంట్ కానీ సిస్టమ్ కానీ, అంటే నార్మల్ మరియు వరస్ట్ కేసులో సరిగ్గా పనిచేస్తుందని ప్రూవ్ చేయడాన్ని మనం ఆపరేషనల్ క్వాలిఫికేషన్ అంటాం. అంటే వరస్ట్ క్రిటికల్ స్టేజ్లో కూడా ఈ ఎక్విప్మెంట్ అసలు ఎంత సామర్థ్యం ఉంది ఏంటి అనేది కొన్ని కొన్ని టెస్ట్లు అనేవి చేస్తూ ఉంటారు. అవన్నీ ఓక్యూలు అనేవి చేస్తారు. నెక్స్ట్ పీక్యూ అంటే పెర్ఫార్మెన్స్ క్వాలిఫికేషన్. ఇందులో ఎక్విప్మెంట్ రొటీన్గా, I mean routine యూజ్లో consistency performance ఇస్తుందా అని ప్రూవ్ చేయడమే పీక్యూలో ఒక భాగం అనమాట, పెర్ఫార్మెన్స్ క్వాలిఫికేషన్ అది. Next calibration and verification nineteenth స్టెప్లో వచ్చేసరికి అంటే ఎక్విప్మెంట్ లేదా ఇన్స్ట్రక్షన్స్కి రెగ్యులర్గా క్యాలిబ్రేషన్ అనేది చేస్తూ ఉంటాం. నెక్స్ట్ క్యాలిబ్రేషన్ చేసిన వాటికి డేటు మరియు నెక్స్ట్ డ్యూ డేట్ లేబుల్స్ అనేవి ఉండాలన్నమాట. నెక్స్ట్ లాంగ్ టర్మ్ యూజ్ చేయని ఎక్విప్మెంట్ అయితే మళ్ళీ క్యాలిబ్రేషన్ వెరిఫై చేసి మాత్రమే యూజ్ చేయాలి. అంటే లాంగ్ టర్మ్ యూస్కి చేయలేని ఎక్విప్మెంట్స్ అయితే ఉంటాయో వాటిని మళ్ళీ క్యాలిబ్రేషన్ యూజ్ చేసి మాత్రమే మనం వాడుకుంటూ ఉండాలన్నమాట వాడకంలో. నెక్స్ట్ ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా విఎంపి ఒక ప్లాన్ అనేది ఉంటుందని చెప్పేసి. అసలు విఎంపి అంటే ఏంటి? విఎంపి అంటే వ్యాలిడేషన్ ప్రోగ్రామ్కి సమ్మరీ డాక్యుమెంట్, సమ్మరీ డాక్యుమెంట్ అనమాట. అంటే దీనిలో ఏమేమి ఉంటాయి? వ్యాలిడేషన్ పాలసీ, లేదంటే ఆర్గనైజేషన్ స్ట్రక్చరు, ఏ ఏ సిస్టమ్స్ ఎక్విప్మెంట్ ప్రాసెస్ వ్యాలిడేట్ అయ్యాయో మరియు అవ్వాలో దాని యొక్క లిస్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ప్రోటోకాల్స్ మరియు దాని యొక్క రిపోర్ట్ ఫార్మాట్స్ అనేవి ఉంటాయి. ప్లానింగు, అలాగే షెడ్యూలింగ్, నెక్స్ట్ చేంజ్ కంట్రోల్ వివరాలు అనేవి ఉంటాయి. Next qualification and validation protocols అంటే అసలు ఇందులో ఏమేమి ఉంటాయి, ఏంటి కంటెంట్స్ అనేవి, అంటే ప్రోటోకాల్లో ఉండాల్సిన డీటెయిల్స్. అంటే నేను ఇంకా ఎక్కువ యాక్చువల్గా చెప్పాలనుకుంటే చాలా పాయింట్స్ ఉంటాయి ఇందులో కంటెంట్స్ వచ్చేసరికి, కానీ జస్ట్ బేసిక్స్ అనేవి చెప్తున్నాను. అంటే దీని యొక్క ఆబ్జెక్టివ్, స్కోపు ఇవి ఉంటాయి అన్నమాట. రెస్పాన్సిబిలిటీస్ కానీ, లేదంటే స్టడీ సైట్ ఎక్కడ చేస్తున్నావు ఏంటి, ఇదంతా స్కోప్లో కవర్ అయిపోద్ది. నెక్స్ట్ రెస్పాన్సిబుల్ పర్సన్స్, ఇందాక మనం పర్సనల్గా మాట్లాడుకున్నాం కదా అక్కడ, అంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్, క్యూఏ, ఇలాగా క్యూఏ వాళ్ళు ఏం చేస్తారు, క్యూసీ వాళ్ళు ఏం చేస్తారు, ప్రొడక్షన్ వాళ్ళు ఏం చేస్తారు, లేదంటే వేర్ హౌస్ వాళ్ళు ఏం చేస్తారు, ఆర్ఎండి వాళ్ళు ఏం చేస్తారు, ఇలాంటివన్నీ రెస్పాన్సిబిలిటీ పర్సన్స్లో మనం డీటెయిల్గా అనేది ఇస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ ఫాలో చేయాల్సిన ఎస్ఓపీస్ అనేవి ఇందులో ఇన్కార్పొరేట్ చేస్తాం. నెక్స్ట్ ఎక్విప్మెంట్ డీటెయిల్స్ అంటే లిస్ట్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ అనేవి ఉంటాయి కదా, ఈ ప్రాసెస్ వ్యాలిడేషన్లో ఏ ఏ ఎక్విప్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతాయి ఏంటి అని చెప్పేసి ఎక్విప్మెంట్ డీటెయిల్స్లో మనం ఇస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ శాంప్లింగ్ ప్లాన్స్, లేదంటే టెస్టింగ్స్, మానిటరింగ్ రిక్వైర్మెంట్స్ ఇవన్నీ ఇందులో ఉంటాయి. నెక్స్ట్ యాక్సెప్టెన్స్ క్రైటీరియా అనేది ఇంకా మనం మాట్లాడుకోవాలనుకుంటే అబ్బో చాలా ఉంటాయి. Next qualification and validation reports. ఇందాక మనం వచ్చేసరికి మనం ప్రోటోకాల్స్లో ఏమేమి ఉంటాయి అని మాట్లాడుకున్నాం, కానీ ఇది రిపోర్ట్. రిపోర్ట్లో వచ్చేసరికి మనకి టైటిల్ అనేది ఉంటుంది, ఆబ్జెక్టివ్ అనేది ఉంటుంది, నెక్స్ట్ రెఫరెన్స్ టు ప్రోటోకాల్ అంటే ప్రో ఏ ప్రోటోకాల్కి ఈ రిపోర్ట్ అనేది రెఫరెన్స్ డాక్యుమెంట్ అనేది. Next materials, equipment equipment next program used, next test results, analysis, deviations if any, ఏమైనా డీవియేషన్స్ ఉన్నాయా లేదా, జస్టిఫికేషన్, ఇవన్నీ ఇందులో ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ డీవియేషన్స్ ఉంటే వాటి జస్టిఫికేషన్ కూడా ఉండాలి. నెక్స్ట్ ఫైనల్ కంక్లూజన్ వచ్చేసరికి సక్సెస్ అయిందా లేదా అని చెప్పేసి మనం కంక్లూజన్లో ఇచ్చేస్తాం అనమాట అది. నెక్స్ట్ వచ్చేసరికి రీక్వాలిఫికేషన్. రీక్వాలిఫికేషన్ అంటే ఎక్విప్మెంట్, యూటిలిటీస్, సిస్టమ్స్ ఇంకా క్వాలిఫైడ్ స్టేట్లోనే ఉన్నాయా అని కన్ఫర్మ్ చేయడానికి మనం రీక్వాలిఫికేషన్ అనేది ఉంటా ఉంటాం అనమాట. అంటే ఇది ప్రీ డిఫైన్డ్ ఇంటర్వెల్స్కి లేదా మేజర్ చేంజెస్ తర్వాత చేస్తారు ఇవి రీక్వాలిఫికేషన్ అనేది. కానీ రీవాలిడేషన్ వచ్చేసరికి రీవాలిడేషన్ అనేది ప్రాసెస్ లాంగ్ టైం యూస్ తర్వాత లేదా చేంజెస్ తర్వాత చేంజెస్ తర్వాత కూడా కన్సిస్టెంట్గా సేమ్ క్వాలిటీ ప్రొడక్ట్ ఇస్తుందా అని ప్రూవ్ చేసేదే మనం రీవాలిడేషన్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఎప్పుడో చేసాం వ్యాలిడేషన్, అప్పటి నుంచి ఇప్పుడు వరకు చేయలేదు, కానీ ప్రజెంట్ ఇప్పుడు కూడా ఈ ప్రోడక్ట్ ఆ స్పెసిఫికేషన్ ఏదైతే ప్రీ డిటర్మైన్డ్ స్పెసిఫికేషన్స్ ఉంటుంది కదా మనం ప్రాసెస్ వ్యాలిడేషన్లో చేస్తామో ఆ స్పెసిఫికేషన్ ఇస్తుందా లేదా అని చెప్పేసి కన్ఫర్మేషన్గా కూడా మనం రీవాలిడేషన్ అనేది చేస్తూ ఉంటాం. Next change control link with validation. అంటే ప్రాసెస్ లేదంటే ఎక్విప్మెంట్ అంటే మెటీరియల్లో ఏదైనా చేంజ్ జరిగితే అది చేంజ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా మనం ఇవాల్యుయేట్ చేయాలి. నెక్స్ట్ క్వాలిటీ మీద ఎఫెక్ట్ ఉంటే మళ్ళీ I mean partial లేదా ఫుల్ వ్యాలిడేషన్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ పర్సనల్ ట్రైనింగ్ అంటే వ్యాలిడేషన్లో పాల్గొనే స్టాఫ్కి ప్రాపర్ ట్రైనింగ్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ ట్రైనింగ్లో S O Ps, equipment use, sampling, documentation అనేది కవర్ చేస్తూ ఉంటాం అనమాట ఏమి ఆ ట్రైనింగ్ టాపిక్స్లో వచ్చేసరికి. నెక్స్ట్ ట్రైనింగ్ రికార్డ్స్ అనేవి మెయింటైన్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి documentation and record keeping. I mean వ్యాలిడేషన్కి సంబంధించిన అన్ని పనులు డీటెయిల్గా డాక్యుమెంట్ అనేది చేస్తూ ఉంటాం అనమాట, చెయ్యాలి అలాగా. Next protocols, raw data, results, deviations, reports అన్నీ అన్నీ ప్రాపర్గా అచీవ్ అనేది చేయాలి. అంటే ప్రాపర్గా స్టోర్ అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట క్యూఏ ఆధ్వర్యంలో వచ్చేసరికి.
నెక్స్ట్ ఓకే, టాపిక్ అయితే మనకి ఇక్కడితో అయిపోయింది. అసలు మామూలుగా ఇంటర్వ్యూలో ఏమేమి అడగొచ్చు, ఏమేమి ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పేసి జస్ట్ మనం సింపుల్గా మాట్లాడుకుందాం. అసలు what is validation అంటే, Validation అంటే ఒక ప్రా ఏం లేదు, జస్ట్ సింపుల్. Validation అంటే ఒక ప్రాసెస్, సిస్టము, మెథడ్ ఎప్పుడు ఎప్పుడు కన్సిస్టెంట్ క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తుందని డాక్యుమెంట్ ద్వారా ప్రూవ్ చేయడమే మనం Validation అనేది అంటూ ఉంటాం. అదే చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ ఈ క్వాలిఫికేషన్కి వ్యాలిడేషన్కి ఏంటి డిఫరెన్స్? క్వాలిఫికేషన్ అంటే ఎక్విప్మెంట్, యూటిలిటీస్, సిస్టమ్స్కి చేస్తూ ఉంటాం. కానీ Validation అనేది ఓన్లీ ప్రాసెస్కి మాత్రమే చేస్తూ ఉంటాం అది. నెక్స్ట్ మూడో క్వశ్చన్ వచ్చేసరికి why is revalidation required? ఎందుకు మనకి Validation అనేది రిక్వైర్డ్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే చేంజెస్ తర్వాత లేదా లాంగ్ టైం తర్వాత కూడా ప్రాసెస్ ఇంకా కన్సిస్టెంట్ క్వాలిటీ ఇస్తుందా అని ప్రూవ్ చేయడానికి రీవాలిడేషన్ అనేది అవసరం. ఇది what is importance of V M P, validation master plan? అసలు Validation మాస్టర్ ప్లాన్ అంటే కంపెనీలోని అన్ని Validation యాక్టివిటీస్కి రోడ్ మ్యాప్ డాక్యుమెంట్ అనమాట. అంటే ఒక రోడ్ మ్యాప్ లాంటిది ఇది. అది నెక్స్ట్ వచ్చేసరికి how many batches are required for process validation? అంటే సాధారణంగా ఇందులో మనం మూడు బ్యాచ్లు అనేవి వ్యాలిడేట్ చేస్తూ ఉంటాం. కానీ ప్రొడక్ట్ టైపు లేదంటే కాంప్లెక్సిటీ లేదంటే పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఆధారంగా ఎక్కువ బ్యాచెస్ కూడా కావచ్చు. అంటే ఎగ్జాంపుల్ వచ్చేసరికి మనకి స్టెరైల్ ప్రొడక్ట్స్కి ఎక్కువగా రిగరస్ Validation అనేది అవసరం అవుతుంది. Next what is difference between prospective, concurrent and retrospective validation? అంటే ప్రాస్పెక్టివ్ Validation అంటే ఏంటి? ప్రాస్పెక్టివ్ అంటే ముందుగానే వ్యాలిడేట్ చేసి తర్వాత సేల్స్కి పంపడం అనేది ప్రాస్పెక్టివ్ Validation అంటాం. కానీ కంకరెంట్ Validation అంటే కంకరెంట్ అంటేనే ప్రొడక్షన్ చేస్తూనే వ్యాలిడేట్ చేయాలి. అంటే ఇది జరుగుతున్నప్పుడు మాత్రమే మనం స్టడీ అనేది చేస్తూ ఉంటాం, దాన్ని కంకరెంట్ Validation అంటాం. కానీ రెట్రోస్పెక్టివ్ అంటే పాత డేటా ఆధారంగా వ్యాలిడేట్ అనేది చేయడం, దాన్ని రెట్రోస్పెక్టివ్ Validation అంటాం. Next what is C P V, continuous process verification అనమాట. సిపివి అంటే ప్రొడక్షన్ రన్ అయ్యే ప్రతి బ్యాచ్లో రియల్ టైం మానిటరింగ్ చేస్తూ ప్రాసెస్ ఎప్పుడు ఇన్ కంట్రోల్డ్లో ఉందా లేదా అని చెక్ చేయడమే మనం C P V, continued process verification. Validation ఒక మూడు బ్యాచ్లు చేసేస్తాం కదా, మూడు బ్యాచ్లు అంతా మనకి అనుకున్నట్టుగానే సక్సెస్ అయ్యింది అనుకో కంక్లూజన్లో, మనం కమర్షియల్ బ్యాచెస్కి వెళ్తాం. కమర్షియల్ బ్యాచెస్ అంటే ఈ మూడు బ్యాచ్లు చేసే తర్వాత మనం అన్ని కమర్షియల్ బ్యాచ్ అంటాం. దాన్ని మనం రియల్ టైం మానిటరింగ్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. అవి కరెక్ట్గా అవుతున్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేయడమే మనం కంటిన్యూస్ ప్రాసెస్ వెరిఫికేషన్ అంటాం.
నెక్స్ట్ వచ్చేసరికి how is risk management applied in process validation అంటే identify identify critical process parameters అంటే సిపిపిస్ అనే ఫస్ట్ మనం ఐడెంటిఫై అనే చేస్తూ ఉంటాం. Next controlled critical quality attributes C Q A. Critical quality attributes అంటే ఆల్రెడీ మనకి తెలుసు. అంటే ఎలా అంటే మనకి ఫైనల్ ప్రొడక్ట్ టెస్టింగ్ పంపించినప్పుడు క్యూసీ వాడు ఒక సిఓఏ అనేది జనరేట్ చేస్తాడు కదా, సర్టిఫికేట్ ఆఫ్ అనాలిసిస్. అందులో ఏమేమి ఉంటాయి? Description, colour, odour, X R D E, H P L C, G C ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ చేసే టెస్ట్లే మనం క్రిటికల్ క్వాలిటీ అట్రిబ్యూట్స్ అనేది అంటూ ఉంటాం. Next areas that need strictly monitoring identify చేయడం, అంటే ఆ ఏరియాస్ అనేవి స్ట్రిక్ట్గా మనం మానిటర్ చేస్తూ మానిటర్ చేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ వ్యాలిడేషన్ ఎఫర్ట్స్ని ప్రియారిటైజ్ చేయడం, అంటే వ్యాలిడేషన్ ఎఫర్ట్స్ని కూడా మనం ప్రియారిటైజ్ చేస్తూ ఉంటాం. అంటే రిస్క్ మేనేజ్మెంట్ టూల్స్లో వాడే ఏ స్టెప్ క్రిటికల్గా ఉన్నాయో, ఏ అట్రిబ్యూట్ ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తాయో ఐడెంటిఫై చేసి వాటిపై ఎక్కువ ఫోకస్ చేస్తాం అనమాట. సింపుల్గా చెప్పాలనుకుంటే దాన్నే మనం రిస్క్ మేనేజ్మెంట్ టూల్స్గా మనం ఉపయోగిస్తాం. అంటే ఇందులో టూల్స్ కూడా ఉంటాయి మనకి, ఎఫ్ఎంఈ అని చెప్పేసి, లేదంటే ఇషిక్వా డయాగ్రామ్స్, ఇంకా రిస్క్ మ్యాట్, ఇలాగా రకరకాల కొన్ని టూల్స్ కూడా ఉంటాయి అన్నమాట. అది నెక్స్ట్ విఎంపి అంటే వ్యాలిడేషన్ మాస్టర్ ప్లాన్ అంటే ఏంటి? విఎంపి అనేది ఒక రోడ్ మ్యాప్ లాంటిదని మనం ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం. అంటే ఏ సిస్టమ్స్ లేదంటే ఎక్విప్మెంట్ ప్రాసెస్ వ్యాలిడేట్ చెయ్యాలి, ఎవరు బాధ్యత తీసుకోవాలి, ఎప్పుడు చెయ్యాలి అన్నది ఇందులో క్లియర్గా మెన్షన్ అనేది చేస్తూ ఉంటాం విఎంపిలో. అంతే అంతే, అందుకంటే ఇంకేం లేదు ఇందులో. Next what are common reasons for process validation failures అంటే ప్రాసెస్ వ్యాలిడేషన్కి ఫెయిల్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ అసలు ఏమేమి ఉంటాయి కామన్గా మనం మాట్లాడుకుందాం. అంటే ప్రతిదీ కాదు, అంటే ప్రాసెస్ ఫుల్గా అర్థం కాకపోవడం, ప్రోటోకాల్లో సరిగ్గా మెన్షన్ చేయకపోతే మరి ట్రైనింగ్ సరిగ్గా ఇవ్వలేము, లేదంటే కొంతమంది సరిగ్గా అర్థం చేసుకోలేరు. అటువంటప్పుడు మనకు ప్రాసెస్ అనేది కామన్గా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ ఎక్విప్మెంట్ ప్రాపర్లీ క్వాలిఫై చేయకపోవడం, అంటే ఐక్యూ ఓక్యూ పీక్యూలో ఏదైనా గ్యాప్స్ ఏదైనా ఉంటే అప్పుడు కూడా మేబీ ఛాన్సెస్ ఉంటాయి. Next raw material quality vary అనేది అవుతూ ఉండడం, నెక్స్ట్ స్టాఫ్కి ప్రాపర్ ట్రైనింగ్ అనేది లేకపోవడం, లేదంటే డాక్యుమెంటేషన్ కంప్లీట్ కాకపోవడం, ఇవన్నీ కామన్ రీజన్స్ అనమాట వాలిడేషన్ ఫెయిల్ అయ్యడానికి. అదే చెప్తున్నాం. సో నెక్స్ట్ వచ్చేసరికి What is high degree of assurance in process validation definition? అంటే అసలు మనం ఆల్రెడీ ప్రాసెస్ వాలిడేషన్ డెఫినేషన్లో ఈ హై డిగ్రీ ఆఫ్ అష్యూరెన్స్ అనేది మనం విన్నో వింటూ ఉన్నాం. అసలు ఏంటి ఇది హై డిగ్రీ ఆఫ్ అష్యూరెన్స్ అంటే? ప్రాసెస్ ఎప్పుడు ప్రీ డిటర్మైన్డ్ క్వాలిటీ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా ప్రొడక్ట్ను కన్సిస్టెంట్గా ప్రొడ్యూస్ చేయడం. అంటే చూపించే స్ట్రాంగ్ ఎవిడెన్స్ లేదా సైంటిఫిక్ ప్రూఫ్ అనేది ఉండాలి. ఈ అష్యూరెన్స్ను scientific data, process knowledge, risk assessments మరియు వాలిడేషన్ స్టడీస్ ద్వారా పొందుతారు. దాన్ని మాత్రం మన హై డిగ్రీ ఆఫ్ అష్యూరెన్స్ అన్నాం. అంటే ఇది ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్ అంటే దాని అర్థం అంతే. నెక్స్ట్ టు అసలు వాలిడేషన్ ప్రోటోకాల్స్లో ఏమేమి కంటెంట్స్ అనేవి ఉంటాయి? ఆల్రెడీ మనం ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాము. జస్ట్ మళ్ళీ వస్తున్నాను, అంటే ఇది క్వశ్చన్ కాబట్టి. Objective, scope, responsibilities, acceptance criteria, methodology మరియు దాని యొక్క process, next list of equipments, next equipment యొక్క qualification, sampling plans, test methods, documentation requirements, deviation handling, approval signs, ఇవన్నీ మనం ఉంటూ ఉంటాయి అన్నమాట. ఆబ్జెక్టివ్ అంటేనే ఉద్దేశంగా, ఉద్దేశం అంటే స్కోప్ అంటే వర్తించే ప్రాంతం, ఎక్కడ చేస్తున్నావు, ఏంటి వాలిడేషన్ అనేది, రెస్పాన్సిబిలిటీస్ ఎవరెవరు బాధ్యతలు దీనికి, నెక్స్ట్ యాక్సెప్టెన్స్ క్రైటీరియా అంగీకార ప్రమాణాలు ఏమేమి మనకి యాక్సెప్టెన్స్ క్రైటీరియా అనేది ఉంటుంది, మెథడాలజీ ప్రొసెస్ విధానము మరియు ప్రక్రియలు ఏమేమి ఉంటాయి, ఏంటి దీని ప్రక్రియ ఏంటి, శాంప్లింగ్ ప్లాన్స్ ఆల్రెడీ మనం ఎక్కడెక్కడ దీనికి శాంప్లింగ్స్ అనేవి ఇస్తూ ఉంటాము, టెస్ట్ ప్లాన్స్ పరీక్ష విధానాలు, నెక్స్ట్ దీనికి డాక్యుమెంటేషన్ అవి ఏమేమి ఉంటాయి ఏంటి, నెక్స్ట్ అప్రూవల్ సిగ్నేచర్స్ ఇది. సో మీకు ఈ వీడియో అనేది కొంచెం క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for your attention. మీకు ఇంకా ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలో ఇంకా ఏమైనా డౌట్స్ కానీ లేదంటే ఏదైనా టాపిక్ మీద మనం నేర్చుకుందాం అంటే నాకు కామెంట్ సెక్షన్స్లో కామెంట్ అనేది చేస్తూ ఉండండి. నేను తప్పకుండా చూసి ఆ వీడియో మీద, ఆ టాపిక్ మీద నేను ఖచ్చితంగా ఒక వీడియో అనేది చేస్తూ ఉంటాను. సో ఉంటాను ఫ్రెండ్స్ ఈ వీడియోతో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందు రెడీగా ఉంటాను. Thank you and thank you once again. Bye.